హాయ్ అండి అందరికీ. నేను ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్లో ఆల్రెడీ పెట్టాను కదా ఫిఫ్త్ జనరేషన్ అని చెప్పి. ఈమె అయితే మా అమ్మమ్మ వాళ్ళ అమ్మగారు మాట. మా పాపతో అయితే ఫిఫ్త్ జనరేషన్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడు జనరేషన్ అయితే ఎలా ఉందంటే అసలు ఇలా ఫైవ్ జనరేషన్స్ అనేవి ఉంటాయా అన్నట్టుంది. ఏ టైంకి ఎలా ఉంటామో అనేది కూడా తెలియదు కదా. అలానే మన family and relatives and friends ఇలా ఫైవ్ జనరేషన్స్ అనేది నేను ఎప్పుడూ చూడలేదు. కానీ ఫస్ట్ టైం నేను మాత్రం మా ఫిఫ్త్ జనరేషన్ అంటే I'm so happy మాట. ఎందుకంటే చాలామందికి ఏంటంటే ఓన్లీ మమ్మీ వాళ్ళ పేరెంట్స్ వరకే తెలుసు, వాళ్ళ మమ్మీ వాళ్ళ పేరెంట్స్ ఎవరికీ తెలియదు కదా. So I'm so lucky. మనం ఏదైనా చిన్న వర్క్ చేసామంటే చాలు పెయిన్ వస్తుందని చెప్పి పడుకుని పోతూ ఉంటాం. కానీ మా మా అమ్మగారు ఏంటంటే మనం ఇంకా చెప్తున్నా సరే చిరాకు పడకుండా చేస్తూ ఉంటారు. అది అప్పటికి ఇప్పటికి జనరేషన్ అనేది డిఫరెన్స్ చాలా అయితే ఉంది. అదే అందుకే అంటారు కదా, అప్పుడు తినే ఫుడ్ ఒకటి ఇప్పుడు తినే ఫుడ్ ఒకటి అంటూ ఉంటారు కదా, అందుకే అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజం. అసలు మన ఫ్యామిలీ మెంబర్స్ ఎలా చూస్తారో తెలుసా? కానీ నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఒకటైతే ఉంది. చనిపోతే మేలు పడుతుందా? కానీ మనం ఓడిన దుప్పటి, దుండె, మంచి బట్టలు బయట పడేస్తూ ఉంటారు. కానీ మనం సంపాదించిన బంగారం ఆస్తులు మాత్రం మేలు పడుతుందా ఏంటి? పనికిరాని వస్తువులు మాత్రం మేలు పడుతుందా? ఇప్పుడు జనరేషన్ ఎలా ఉందంటే ఉన్నప్పుడు శుభ్రంగా చూసుకుంటామని అనరు, పోయేటప్పుడు మాత్రం ఆస్తులు అంతస్తులు అవి మాత్రం కావాలని అంటూ ఉంటారు. మనం వాళ్ళకి ఏమీ పెట్టవసరం లేదు, వెళ్ళి అమ్మ ఎలా ఉన్నావు అని అడిగితే వాళ్ళకి అదే సాటిస్ఫాక్షన్ కదా, ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు కదా. ఎంతమంది ఈ విషయం కరెక్ట్ అంటారో కామెంట్ చేయండి. నేనైతే ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో అయితే మా ఫైవ్ మెంబర్స్ది వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడాలనుకుంటే వెళ్ళి చూడండి. ఆ వీడియోలో అయితే మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. Thank you అండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.